చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీలోని దారిద్ర్య రేఖ దిగువన ఉన్న కుటుంబాలకే ఉచిత ఇంటి స్థలం కేటాయించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వివిధ అర్హత నిబంధనలు పేర్కొంటూ రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇళ్ల స్థలాలకు ప్రభుత్వం కన్వేయన్స్ డీడ్ ఇస్తుందని త్వరలో ప్రభుత్వం అంటే ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. పదేళ్ల కాల పరిమితితో ఫ్రీ హోల్డ్ హక్కులు కల్పించేలా కన్వేయన్స్ డీల్స్ ఇవ్వనున్నట్లయితే తెలిపిందనమాట. జీవితకాలంలో ఒకేసారి ఉచిత ఇంటి పట్టా ఇచ్చేలా విధి విధానాలు అయితే రూపొందించారన్నమాట. ఇంటి పట్టా ఇచ్చిన రెండేళ్లలోగా నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. లబ్ధిదారులకు రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇంటి స్థలం, సొంతిల్లు ఉండకూడదని నిబంధన అయితే విధించింది. కేంద్ర రాష్ట్ర గృహ నిర్మాణ పథకాల్లో కూడా లబ్ధిదారులుగా ఉండకూడదని ఉత్తర్వులు అయితే స్పష్టం చేసిందనమాట. సో ఈ విధంగా ఎవరైతే ఉంటారో వీరు ఎవరొక అర్హతలు అయితే ఉంటారో వీరందరూ కూడా తొందరలోనే దరఖాస్తులు అయితే తీసుకొని వారికి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లకు సంబంధించి ఇళ్ల స్థలం అయితే ఇవ్వబోతున్నారు. సో ఎప్పటి నుంచి దరఖాస్తులు తీసుకుంటారు ఏంటనేది అయితే మీకు మన ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉంటాను. అప్డేట్ రాగానే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.